Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది two hundred square yards. Two hundred square yards ఇది NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి NAGARAM ఏరియాలో ఉన్న ఇల్లు. ఒక వండర్ఫుల్ నార్త్ ఫేస్ హౌస్ అండి. సూపర్ మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి చూడండి. మంచి లొకాలిటీలో, చుట్టుపక్కల అంతా ఆక్యుపెన్సీ ఏరియాలో. దీంట్లో చక్కగా C C roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో, సూపర్బ్ ఏరియాలో ఉన్న ఇల్లు. Two hundred square yards north face. నేను మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందర చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. చూడండి ఇల్లు ఎంత వండర్ఫుల్గా వచ్చిందో. పెద్ద కార్ పార్కింగ్, ముప్పై ఆరు యాభై సైజ్ అండి. వండర్ఫుల్ సైజు కార్ పార్కింగ్ చూడండి, వండర్ఫుల్ కార్ పార్కింగ్. కింద టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ, పైన ఓనర్ పాయింట్ ఆఫ్ వ్యూ. కింద మినిమం పదివేల నుంచి పన్నెండు వేలు రెంట్ వస్తుందండి. రెండు బెడ్రూమ్సే. ఈశాన్య మూల ఈశాన్య మూల బోర్ వచ్చింది. At the same time water source. కింద టూ బెడ్రూమ్, పైన టూ బెడ్రూమ్ హౌస్, ఒక వండర్ఫుల్ హౌస్. చూడండి మెయిన్ రోడ్ వచ్చేటప్పుడు, మెయిన్ మెయిన్ డోర్ వచ్చేటప్పుడు complete teakwood, original teakwood door, tiles వండర్ఫుల్గా ఇచ్చారు. ఈ ఇల్లు మోరల్ ఆఫ్ the construction వండర్ఫుల్గా ఉందండి. ఈ బిల్డర్ కూడా కన్స్ట్రక్షన్ చాలా బాగా చేస్తారు ఈయన. సో ఫాల్ సీలింగ్ పైన, లోపల మొత్తం వెట్టిఫైడ్ టైల్స్ అండి, కంప్లీట్గా వెట్టిఫైడ్ టైల్స్. ఈ మధ్యకాలంలో అందరూ వెట్టిఫైడ్ టైల్స్ అడుగుతున్నారు. So T V area, U P V C window, super U P V C window. At the same time kitchen area చూడండి, మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు, సూపర్గా ఇచ్చారు కదా. అట్ the same time చూడండి ఇక్కడ వాష్ ఏరియా, ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది వీళ్ళకు. చుట్టుపక్కల అన్ని ఇళ్ళు ఉన్నాయండి, కంప్లీట్ హౌసెస్ ఉన్నాయి. సో ఇట్లా వెళ్తే రెండు బెడ్రూమ్స్కి వెళ్ళే దారి. సో ఇది washroom, western style of washroom. Quality of construction బ్రహ్మాండంగా ఉంటుందండి. చూడండి ఇది children's bedroom, six by six cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి children's bedroom. Thirty six by fifty అండి. సో సైజ్ కూడా వండర్ఫుల్ సైజ్, అందుకని ఇల్లు చాలా బాగా వస్తుంది. At the same time this is the master bedroom. Super వచ్చింది చూడండి మాస్టర్ బెడ్రూమ్ కూడా. సైజెస్ వండర్ఫుల్గా వచ్చిందండి. అది మేజర్గా చెప్పేది ఏంటంటే, సో డోర్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక. ఇది గ్రౌండ్ గ్రౌండ్ ఏరియాలో హౌస్. దీనికి minimum ten to twelve thousand rent వస్తుంది. అట్ the same time మీకు రెండు కార్లు సెడాన్ వెహికల్స్ పెట్టుకునేంత car parking and two three bikes పెట్టుకోవచ్చు చక్కగా. NAGARAMలో NAGARAMలో రెండు వందల రెండు వందల గజాలు. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంది, కోటి అరవై ఐదు లక్షలు. అక్కడి నుంచి నెగోషియబుల్, స్లైట్లీ నెగోషియబుల్ అండి. సో ఇక్కడ మళ్ళీ మనం ఫస్ట్ ఫ్లోర్కి ఎంటర్ అయ్యాము. ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ డోర్ మెయిన్ డోర్ వచ్చినప్పుడు మళ్ళీ teak door teakwood door, tiles వండర్ఫుల్గా వచ్చాయి. మెయిన్ హాల్ చూడండి, ఫాల్ సీలింగ్ చూడండి, యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు.
ఇది one of the T V area and this is another T V area. చాలా పెద్ద హాల్. సో ఇక్కడి నుంచి ఇది పూజా రూమ్, చాలా పెద్ద పూజా రూమ్ ఇచ్చారు. And this is the dining area. Dining area సూపర్గా డివైడ్ అయింది. అండ్ కిచెన్ కూడా సూపర్గా వచ్చింది కదా. కిచెన్ మాడ్యులర్ కిచెన్ చేసుకోవచ్చు వండర్ఫుల్గా. సో ఇక్కడ వాష్ ఏరియా, ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. అండ్ వాష్ బేసిన్ ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, కామన్ వాష్రూమ్ సూపర్గా వచ్చింది. At the same time this is the children's bedroom. Six by nine cot వేసుకోవచ్చండి. సిక్స్ బై సిక్స్ కాదు, సిక్స్ బై నైన్ కాట్ వేసుకునేంత చిల్డ్రన్స్ బెడ్రూమ్ నేను చెప్పేది, చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో షెల్ఫ్స్, లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక. మీరు మాస్టర్ బెడ్రూమ్లో కూడా సిక్స్ బై నైన్ కాట్ వేసేసుకోవచ్చండి, అంత పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్. బీరువా స్పేస్ వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇది చూడండి, యూపీవీసీ విండో, వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉందండి ఇంటికి. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. నాకు కాల్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ ఇంటి ఇల్లు ఎక్కడుందనేది. దీని ప్రైస్ వచ్చేటప్పుడు కోటి అరవై ఐదు లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you అండి, thank you very much.